హాయ్ అండి, welcome to మా తులసి పూజ హోమ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు కదండి. ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కదండి. ఈ నెలంతా కూడా పూజలే పూజలు. శ్రావణ మాసము తొలి సోమవారం లాగండి ఇది. మార్నింగే 4:30కి లేచాను. లేచి ముందరంతా కూడా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత ఆవు వచ్చిందండి. ఆవు రోజు వస్తుందని చెప్పాను కదా, ఆవు వచ్చింది. ఆవుకి అన్నము చపాతీ ఉంటే చపాతీను అన్నం పెట్టేశానండి. తినేసి వెళ్ళిపోయింది. ఇంటి ముందర ఇలా అలుక్కొని ఇలా రంగుల ముగ్గు వేసుకున్నానండి. ఈ శ్రావణ మాసంలో అయితే సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం ఇలా అని వారాల ప్రకారం పూజలు చేస్తూ ఉంటారు కదండి. మీలో ఎంతమంది చేస్తుంటారో నాకు కమెంట్ చేయండి. ఈ వ్యూ అయితే నాకు బయట చాలా బాగా నచ్చిందండి. ఉదయిస్తున్న సూర్యుడు ఇవన్నీ చూస్తూ ఉంటే మనసుకు హాయిగా అనిపించింది. తర్వాత తులసి కోటను ముందు నేనైతే కనుక ఇలా శుభ్రపరచుకున్నానండి. ముందుగా అయితే తులసి కోటకైతే నేను కాస్త నీళ్లు పోసానండి. పోసిన తర్వాత అంతా కూడా తడి చేశానమాట. తడి బట్టతో అంతా తడి చేసిన తర్వాత ఈ తులసి కోటకంతా కూడా పసుపు రాసుకుంటున్నానండి. ఇలా పసుపు రాసుకొని పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకుంటాను. శుక్రవారం అయితే నేను కంపల్సరిగా ఇలాగైతే డీప్ క్లీన్ చేస్తానండి. ఈరోజైతే నేను శ్రావణ మాసం తొలి సోమవారం కాబట్టి ఈరోజే క్లీన్ చేస్తున్నాను నేను. తర్వాత ఫ్రైడే కూడా చేసుకుంటానండి. రోజు పూజ చేసుకొని దీపారాధన చేసుకొని అగరబత్తీలు ధూపాలు వెలిగించుకుంటే మనసుకు హాయిగా ఉంటుందండి. ఇంటికంతా కూడా ధూపం వేస్తే చాలా బాగుంటుంది కదా, పాజిటివ్ వైబ్రేషన్ కూడా వస్తుంది. ఇలా పూజలు చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. పిల్లలు స్కూల్ పోతారు, పిల్లలకు క్యారేజీ కట్టించాలి, తర్వాత ఈ పూజ పనులు చేయాలంటే ఒక గంట ముందు లేచామనుకోండి అన్ని పనులు కూడా చకచక అయిపోతాయని నా ఉద్దేశం అండి. తర్వాత తులసమ్మ కోటకంతా కూడా నేను పసుపే రాసుకుంటానండి. తులసి కోట ముందర కూడా ఇలా పసుపుతో అలుక్కుంటాను. ముగ్గు వేసుకొని రంగులు వేసుకుంటానండి. ప్రతిరోజు అయితే వేసుకోనండి, ప్రతిరోజు ముగ్గు అయితే వేసుకుంటాను. కానీ రంగులు అయితే కనుక ఇలా శుక్రవారం కానీ ప్రత్యేక రోజులైతే కనుక రంగులు వేసుకుంటాను. ఇలా ముగ్గులు అయితే చిన్న చిన్న ముగ్గులే వేసుకుంటానండి నేనైతే కనుక. నేనైతే ఇలా చేసుకుంటానండి పూజ. మీరు ఎలా చేసుకుంటారో నాకు కమెంట్ చేయండి. ఈ నెలలో రెండవ శుక్రవారం వచ్చే వరలక్ష్మి వ్రతాన్ని కూడా చేసుకుంటానండి. ప్రతి ఒక్కరూ అడిగారండి, మీకేమైనా ఆనవాయితీ ఉందా, మీ పెద్దలు ఎవరైనా చేసేవాళ్ళ వరలక్ష్మి వ్రతం అని అంటారండి. అలా లేకుంటే కనుక చేయకూడదు కదా, నువ్వు ఎందుకు చేస్తున్నావని ప్రతి ఒక్కరు అడిగారండి. నేను ఒకటే చెప్తానండి, అమ్మవారి మీద భక్తి ప్రేమే ఉండాలి కానీ ఆనవాయితీలు ఎందుకండి, ఆనవాయితీ అవసరమే లేదు మనకైతే కనుక. ఎవరైనా చేసుకోవచ్చండి. నేనైతే 6 years 7 years అవుతుందండి చేసుకోబట్టి. మా పెద్ద బాబుకి బాగోలేనప్పుడు అమ్మవారిని మొక్కున్నానండి, వరలక్ష్మి వ్రతం చేసుకుంటానమ్మా, మా బాబుకి బాగోతేనే అనుకున్నానా. మా బాబుకి బాగుందండి. అప్పుడైతే అనుకోలేదండి, ఒక 5-6 years వరకు ఏమనుకోలేదు.
తర్వాత ఎందుకో మనసు కనిపించింది, వరలక్ష్మి వ్రతం చేయాలనుకున్నానండి. అప్పటి నుంచి ఒక 6-7 ఇయర్స్ నుంచి నేను చేస్తున్నానండి. అమ్మ వరలక్ష్మి వ్రతం చేసినప్పటి నుంచి కూడా ఏదో ఒక రూపంలో మా కష్టాలన్నీ తీరుస్తుందండి. అంటే కోటీశ్వర్లే అవ్వాలని కాదు, మాకున్న దాంట్లోనే ఏ లోటు లేకుండా ఏ కష్టం లేకుండా చూసిందండి. అమ్మవారికైతే ఆనవాయితీ ఎవ్వరికీ లేదండి. మనసు అయితే ఉండాలి, చేయాలనేది పట్టుదల ఉండాలి, చేయాలనేది మనసు ఉండాలండి. అలా భక్తి శ్రద్ధలతో చేస్తే ఖచ్చితంగా అమ్మవారు కరుణిస్తుందని నేనైతే నమ్ముతున్నానండి. మా అక్క అంటుంది, నువ్వు బాగానే చేస్తున్నావు కదా ఇన్ని సంవత్సరాల నుంచి, నేను చేయాలి అనుకుంటాను, తీరా వరలక్ష్మి వ్రతం వచ్చే ముందరగా ఎందుకో చేయాలనిపించదు, బద్దకిస్తాను, అసలు ఎందుకు చేయాలి అనిపిస్తుంది, అలా నీకెందుకు అనిపించదు అని అంటుందా. ఇంకొకరు ఏమన్నారంటే, మాకు వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత మాకు చాలా చెడ్డ జరిగింది, అందుకే మళ్ళా ఇంకొకసారి చూడాలని మళ్ళా సంవత్సరం చేస్తే మళ్ళా సంవత్సరం కూడా అలాగే జరిగింది, అందుకే అప్పటి నుంచి ఆపేసాము అన్నారండి. నేనైతే ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా, అమ్మవారి ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు కూడా వీళ్ళందరూ ఇలా అంటున్నారు కదా, అమ్మవారిని పూర్తిగా నమ్మి చేస్తానుండని అప్పుడైతే కనుక నమ్మి అమ్మవారిని చేశానండి. వరలక్ష్మి వ్రతం చేశాను. చేసిన సంవత్సరానికి ఏదో ఒకటండి, చిన్న రూపంలో అయినా మాకు కష్టాలన్నీ తొలగించి ఏదో ఒక ఆదాయ రూపంగా మాకు వచ్చిందండి. తర్వాత సంవత్సరము అలాగే చేశానండి. మళ్ళీ కూడా చిన్న ఒక స్థలం కొనుక్కోవడము, ఒక చిన్న ఇల్లు కట్టుకోవడము, మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఇంకేం కావాలండి ఇంతకంటే అదృష్టము. చిన్న చిన్నవి తీరితేనే మనకు ఎంతో అదృష్టం వస్తుందని నేను నమ్ముతాను. ఈ సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏ ఆటంకం లేకుండా వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే ప్రార్థిస్తున్నానండి. ఈ శ్రావణ మాస తొలి సోమవారం పూజ అండి. తులసి కోటనైతే నేను అలా అలంకరించుకున్నాను. దేవుని గదిలో పటాలన్నీ ఇలా తుడుచుకొని ఇలా సర్దుకొని పూజ చేసుకొని టెంకాయ కొట్టుకున్నానండి. మనకి ఎన్ని బాధలున్నా, మన ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇలా పూజ చేసుకొని టెంకాయ కొట్టుకొని ధూపం వెలిగించుకొని అగరబత్తులు వెలిగించుకుంటే మనసుకు హాయిగా ఉంటుందండి. ఆ కష్టాలన్నీ కూడా మర్చిపోతాము. పూజ చేసిన తర్వాత మొత్తం చూపిస్తున్నాను చూడండి తులసి కోటను, దేవుని గది. చూసారు కదండి, వీడియో నచ్చిందా? నచ్చిందనుకోండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తూ ఉంటాయి. Thanks for watching.